శారీ తీసుకొని మరి శారీ పైన వేసుకొని మరి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కలర్, కాంట్రాస్ట్ బార్డర్లు, దానిపైన వచ్చిన వర్క్ ప్రతి ఒక్కటి అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంది. సో ఏంటంటే ఇప్పుడు ఇది మీరు తీసుకున్నారనుకోండి four thousand nine hundred and ninety five rupees. ఇది కాకుండా మీకు ఇంకో శారీ నచ్చింది ఇది అనుకోండి, ఇది ఎంతకు వస్తుంది తెలుసా? ఎస్, ఫార్టీ నైన్ రూపీస్కి. సో ఒకటేమో four thousand nine hundred and ninety five రూపీస్కి మీరు తీసుకుంటే రెండో చీర జస్ట్ నలభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. అమేజింగ్ ఆఫర్ ఇది. ఎంత బాగుందంటే ఆల్మోస్ట్ చూడండి, సరే రౌండ్ ఫిగర్ ఒక ఐదు వేలు వేసుకున్నా సరే, సో రెండు వేల ఐదు వందలకి ఇంత మంచి శారీయా అసలు వస్తుందా? ఎక్కడైనా వస్తుందా? పోనీ ఎక్కడైనా వస్తే తీసుకొని రండి, రాదు. ఎందుకంటే ఇటువంటి amazing offers only at R S Brothers మాత్రమే. జస్ట్ ఈ బ్రాంచే కాదు, ఏ బ్రాంచ్ కైనా వెళ్ళండి, ఇటువంటి కలెక్షన్, దీనికి మించిన కలెక్షన్ ఇంకా రాబోతుంది కూడా. ఎందుకంటే సేల్ ఎప్పుడు ఎండ్ అయిపోతుందో కూడా ఐడియా లేదు. జూలై థర్డ్కి అయితే స్టార్ట్ అయింది, ఇంకా రన్ అవుతూనే ఉంది. మనకి ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళకి ఒక కలలాగా, అంటే షాపింగ్కి వెళ్ళి ఇన్ని చీరలు తీసుకొచ్చేసేయాలి అని ఉంటది. అన్ని చీరలు ఎప్పుడు తీసుకుంటాం తెలుసా? ఇటువంటి ఆషాఢం సేల్లో మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. It is like a dream come true. Yes, exactly, మన కల నెరవేరినట్టే ఉంటుంది ఆషాఢ మాసం వచ్చిందంటే. ఎందుకంటే ఇటువంటి అద్భుతమైన ఆఫర్స్ ఉంటాయి, అద్భుతమైన చీరలు కూడా ఉంటాయి, ఎప్పుడూ కని విని ఎరుగని కలెక్షన్స్ అన్నమాట.